పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి షాక్ ఇస్తున్న వర్మ. ఏంటి విషయం ఏంటంటే, వర్మ పిఠాపురం అంతా మురికి కుప్పలాగా ఉంది, మురికి కొంపలాగా ఉంది, ఇక్కడ ఏమీ అభివృద్ధి లేదు, ఒకసారి పిఠాపురం మీద మీరు కూడా చూడండి అంటూ వర్మ గారు కలెక్టర్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు. అంటే పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో కూటమిలో భాగస్వామ్యం, అంటే అధికార పార్టీలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి జనసేన పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పిఠాపురంలో వర్మ గారు, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించిన వర్మ గారు వెళ్ళి కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశారు. మరి పవన్ కళ్యాణ్ గారు, మీ అభివృద్ధి ఏమైపోయింది? మీరు చెప్తున్న షణ్ముఖ వ్యూహం ఏమైపోయింది? ఈ మధ్య మీరు ఏదో మీ అన్న అన్నట్టున్నాడు, పవన్ కళ్యాణ్ గెలిచాడు అని మీరు అనుకుంటే మీ కర్మ అని. ఇటువంటివన్నీ మాటలు ఎటుపోయినాయి? తిరిగి పవన్ కళ్యాణ్ మీద మళ్ళీ యుద్ధం స్టార్ట్ చేసిన వర్మ.